Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి నవలా హృదయం శ్రీ వి రాజారామ్మోహన్ రావు గారు శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి గణపతి నవల గురించి రాసిన నవలా హృదయం. ఈ శీర్షిక జనవరి రెండు వేల ఎనిమిదవ సంవత్సరపు తెలుగునాడి మాసపత్రికలో ప్రచురింపబడిన శీర్షిక. ముందుగా రచయిత గురించి కొన్ని వివరాలు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఇరవై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిది వందల అరవై ఏడున ఖండవల్లి, పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించారు. వీరు ప్రముఖ కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త. ఈయన రచించిన గయోపాఖ్యానం నాటకం లక్షకు పైగా ప్రతులు అమ్ముడుపోయాయి. వీరు అనేక నాటకాలు, నవలలు, కవితలు రచించటంతో పాటు అనువాదాలు కూడా చేశారు. పదిహేడు జూన్ పంతొమ్మిది వందల నలభై ఆరున మరణించారు. ఇక శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి శీర్షిక నవలా హృదయంలోకి వెళదాం. ఈనాటి నవలా హృదయం ముందు చెప్పినట్టుగా చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి గణపతి నవల గురించి. తెలుగులో హాస్య నవలల శాతం చాలా తక్కువ. అందులో అధిక్షేపాత్మక నవలలు మరీ తక్కువ. గతంలో ఎన్నోసార్లు ముద్రింపబడిన శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి గణపతి నవలని రెండు వేల ఏడు జనవరిలో విశాలాంధ్ర ప్రచురణాలయం వారు తిరిగి ప్రచురించారు. చిలకమర్తి వారు సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు పద్దెనిమిది వందల అరవై ఏడున జన్మించి జూన్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఆరున రాజమండ్రిలో మరణించారు. వారి కంటికి రేచీకటి దోషం ఉండటం వల్ల, అప్పటికి కంటి వైద్యం ఇప్పుడున్నంతగా అభివృద్ధి చెందకపోవడం వల్ల ఆయన రేచీకటి పంతొమ్మిది వందల పదకొండు నాటికి పూర్తి గుడ్డిగా పరిణమించింది. అంటే గణపతి నవలకి రమారమి వందేళ్ల చరిత్ర ఉందని అర్థం చేసుకోవచ్చు. గణపతి నవలలో మూడు తరాల వివరణ ఉంది. ఇంచుమించు ఏడు తరాల ప్రసక్తి ఉంది. ఇప్పటి తూర్పుగోదావరి జిల్లాలో శనీశ్వర క్షేత్రంగా ప్రఖ్యాతి వహించిన మందపల్లి కథాస్థలం. మందపల్లి నుంచి అటు అమలాపురం, ఇటు కాకినాడ వరకు కథా ప్రయాణం సాగించారు చిలకమర్తి వారు. అలాగే అప్పటి బ్రాహ్మలకి సంపాదన మెరుగ్గా ఉంటుందని పూనా, సతారాలకి వలస వెళ్ళటం గణపతి నవలలో ఉన్నాయి.
ఇంచుమించు తెలుగు సాహిత్యంలోని అన్ని ప్రక్రియలలో చిలకమర్తివారు రచనలు చేశారు. ఆ కాలంలో చారిత్రక నవలలకు చిలకమర్తివారు పెట్టింది పేరు. శతకాలు, కథలు, ప్రహసనాలు, జీవిత చరిత్రలు, స్వీయ చరిత్ర, పాఠ్యగ్రంథాలు, నాటకాలు, నవలలు ఇలా అన్ని ప్రక్రియలకి ఆయన రచనా వ్యాసంగం విస్తరించింది. అంతేకాక చిలకమర్తి వారిది ఒక ప్రత్యేక పద్ధతి. ఎన్నో సన్మానాలు, సత్కారాలు పొందారు. సరస్వతి, మనోరమ మాసపత్రికలు, దేశమాత వారపత్రిక నడిపారు. పద్దెనిమిది వందల తొంభైలో వచ్చిన ఆయన గయోపాఖ్యానం నాటకం, అందులోని పద్యాలు పొందిన ప్రశస్తి, ప్రాముఖ్యం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. తెలుగునాట ఆనాటి నాటకాల గురించి ఇప్పటికీ చెప్పుకోవాల్సిన కన్యాశుల్కం, పాండవోద్యోగ విజయాలు, వరవిక్రయం శ్రేణిలో గయోపాఖ్యానాన్ని చెప్పుకోవాలి. భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడల ఏడ్చుచుండా తెల్లవారును గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియగట్టి. బిపిన్ చంద్రపాల్ ఆంగ్లేయుల దౌర్జన్యాలను, కుటిల రాజనీతిజ్ఞతను, భారతీయులను గురిచేస్తున్న దోపిడీ విధానాలను తీవ్రంగా దుయ్యబడుతూ రాజమహేంద్రవరంలో ఐదు రోజుల పాటు ఇచ్చిన ఉపన్యాస సారాంశానికి చిలకమర్తివారు ఇచ్చిన పద్యరూపమే ఇది. భారతీయతను పుణికిపుచ్చుకుంటూ ఆంగ్ల పాలకులపై నిప్పులురిమిన కలం ఆయనది. భరతఖండంబే ఒక గొప్ప బందికానా అంటూ నాటి దేశ పరిస్థితులకెత్తిన వాస్తవికతా పతాక ఆయన గళం. సాంఘిక పరిస్థితులే ఆయన రచనలకి నేపథ్యం. దురాచారాలని ప్రతిఘటించటమే చిలకమర్తి వారి కార్యాచరణ. అభ్యుదయవాదం, దురాచార ఖండన, మూఢాచారాల వ్యతిరేకత ఆయన రచనలలో, మాటలలో వెలిబుచ్చిన ఆయన చివరి వరకు గ్రాంధిక రచనకే కట్టుబడి ఉండటం ఓ వైరుధ్యం. గణపతి నవలని లోతుగా చూస్తే అంత తీవ్ర అభ్యంతర విషయం కాకపోయినా కొన్ని చోట్ల ఈ వైరుధ్య లక్షణాలు కనపడతాయి. గ్రామ వర్ణనలు, అప్పటి అక్కడి సాంఘిక పరిస్థితులు విపులంగా, స్పష్టంగా, సహజత్వంతో వివరించిన చిలకమర్తివారు తాను మూడు తరాలకి ప్రతినిధులుగా ఎన్నుకున్న పాపయ్య, గంగాధరం, గణపతుల గురించి గ్రామవాసులు అవలంబించిన ఉదాసీన వైఖరికి, గణపతి కుటుంబం వారిని వారు అంత ఓపిగ్గా భరించటానికి గల కారణాలను అంత విపులంగా, స్పష్టంగా చెప్పలేదు.
అలాగే గణపతి ఉపాధ్యాయ అవతారం అన్ని అవకతవకలు చేసినా క్రూరంగా ప్రవర్తించినా గ్రామస్తులు భరించటం అంత లోతుగా చర్చించలేదు. పోతే ఈ అంశాలని గట్టిగా పట్టించుకునే ఆస్కారం లేకపోవటానికి గణపతి హాస్యరస ప్రధాన నవల అధిక్షేపణాత్మకత కలది. అందువల్ల అతిశయోక్తులు, ఉత్ప్రేక్షలు, కప్పదాట్లు ఉండటం సహజం. సహజత్వానికి, సాంఘిక సమస్యల విశ్లేషణకి దన్నుగా నిలిచే చిలకమర్తి వారిలో ఒకంత వైవిధ్య లక్షణం ఉందని గుర్తింపు కోసమే ఈ అంశం. భావ విషయంలో ఆయన చూపించిన అభ్యుదయం భావ విషయంలోనూ నూతన కవిత్వ ప్రయోగాత్మక పట్ల చూపించలేదన్నది తెలుసున్న విషయమే. గణపతి నవల విషయంగా ముందుగా చెప్పుకోవాల్సింది ఆ నవల ప్రశస్తి. తెలుగులో హాస్య నవల అనగానే గణపతి పేరు చెప్పనివారు అరుదు. అలాగే అధిక్షేపణ విషయానికొస్తే కీర్తిశేషులు విశ్వనాథ సత్యనారాయణ గారి విష్ణు శర్మ ఇంగ్లీషు చదువు కన్నా ముందుగా గుర్తొచ్చేది గణపతి నవలే. గణపతి నవల ముఖ్యంగా బ్రాహ్మణ్యంతోటి, బ్రాహ్మణ జీవన రీతితోటి ముడిపడిన నవల. ఈ నవల ఎత్తుగడ, ముగింపులలో ప్రత్యేకత ఉంది. విఘ్నేశ్వర స్తుతితో ఇంచుమించు పూర్వకావ్యాలన్నీ ఆరంభమవుతాయి. అదేవిధంగా ఈ నవల గణపతి స్తుతితోనే ఆరంభమవుతుంది. కానీ ఎంతో లౌక్యంగా, చమత్కారంగా శుక్లాంబరధరం విష్ణుం అన్న అత్యంత ప్రశస్తమైన విఘ్నేశ్వర దేవతాపరమైన స్తుతి శ్లోకానికి విపరీతార్థాన్ని చెప్పి దాన్ని గణపతి పాత్రకి అన్వయించి కథానాయకుడి పాత్రని పరిచయం చేస్తారు చిలకమర్తివారు. ఈ ఎత్తుగడలో చమత్కారం, అధిక్షేపణలతో పాటు వాదనా పటిమ, సంప్రదాయ నిరసన కూడా కనబడతాయి. చిలకమర్తివారు దేన్ని అధిక్షేపించినా దానికి వారు ఎన్నుకున్న ఉపకరణాలు అంతకన్నా సంప్రదాయబద్ధమైనవి. అదే ఆయన పట్టు, అదే ఆయన లౌక్యం. శ్లోకంలోని చతుర్భుజం అన్న పదానికి గాడిద కాళ్ళు, అవే భుజాలు అని సమర్థించి నిరంకుశః కవయః అన్న ఆర్యోక్తితో తప్పించుకుంటారు. కథాపరంగా చూస్తే గణపతి నవలలో పెద్దగా కథ లేదు. ముఖ్యమైన మూడు పాత్రలున్నాయి. ఆ పాత్రల జీవితాన్ని వివరించటానికి సహకరించే ఉపపాత్రలు, స్థల వివరాలు ఉన్నాయి. ప్రధాన పాత్ర గణపతి.
గణపతి అనాకారి, పెద్ద పొట్ట, వికృత రూపం, మరుగుజ్జు, అన్ని అవలక్షణాల ప్రతిరూపం గణపతి. మూర్ఖత్వానికి మొరటుతనానికి నిర్వచనం. అతి తెలివితేటలు, అలసత్వం అతని ప్రత్యేకతలు. జిడ్డుతనానికి మొద్దుతనానికి గణపతినే చెప్పుకోవాలి. ఇటువంటి కథానాయిక పాత్రతో హాస్య నవలగా గణపతిని తీర్చిదిద్దారు చిలకమర్తివారు. గణపతికి ముందు ఆ వంశంలోని ఏడు తరాల ప్రసక్తి ఉన్నా రచయిత ముఖ్యంగా మూడు తరాల కథని చెప్పటం జరిగింది. గణపతి తాత పాపయ్య మందపల్లి నివాసి. తద్దినాలకి తదితర తంతులకి భోక్తగా వెళ్ళటం అతని వృత్తి. చిల్లర దొంగతనాలు ప్రవృత్తి. తిండి పుష్టి యావా ఎక్కువ. తల్లి బ్రతికుండగా వివాహం కాలేదు. ఆమె మరణానంతరం సంపాదన కోసం, పెళ్లి కోసం తన వృత్తి బహుదా బావుంటుందని తలచి పూనాకి వెడతాడు. ఆంధ్ర ప్రాంతపు బ్రాహ్మల సంస్కృత ఉచ్చారణకి పూనాలో గౌరవం ఉంది. అందువల్ల ఇలా వలస వచ్చిన వారికి సంభావనలు బాగానే ముట్టేవి. బ్రాహ్మణార్థం వల్ల సంపాదన బాగానే ఉన్నా పాపయ్య సొమ్ము జాగ్రత్త చేసి వివాహం చేసుకోవాలన్న కోరిక తీరలేదు. దానికి కారణం అతని చిరుతిళ్ల ఖర్చు. సంపాదన పెంచుకోవాలన్న పాపయ్య కక్కుర్తి ఏ స్థాయికి చేరిందంటే బ్రాహ్మణార్థం కంటే శవాలని మోయటంలో సంపాదన ఎక్కువని ఆ వృత్తికి దిగాడు. అలా దిగజారి బాగా సంపాదించినా పాపయ్యని దుర్వ్యసనాలు పట్టుకుని పాడు చేశాయి. చివరికి పాపయ్య అరవయో ఏట పన్నెండేళ్ల పిల్లతో వివాహమైంది. అప్పుడే పాపయ్య తిరిగి మందపల్లి వచ్చి కాపురం ఆరంభించాడు. పాపయ్య కొడుకు గంగాధరం. గంగాధరం చిన్న వయసులోనే అతని తండ్రి పాపయ్య మరణించాడు. గంగాధరం తల్లి పిచ్చమ్మ మందపల్లిలో ఇల్లమ్మి అప్పటికీ ఈతి బాధలు తీరక ప్రక్కనే ఉన్న ఏనుగుల మహలు గ్రామానికి మకాం మార్చింది. గంగాధరుడికి ఉపనయనం అయ్యాక మధూకరం, యాయవారం బ్రాహ్మణార్థాలతో కుటుంబం గడుపుతూ వచ్చాడు. ఇతనికున్న అవకరం బ్రాహ్మలు సాధారణంగా తినని తరవాణి అన్నం, పచ్చి ఉల్లిపాయ అమిత ఇష్టంగా తినటం. ఇతని ఈ తిండి అలవాటు పది మందికి తెలిసి అతని వృత్తిలోనే ఇబ్బందులు వచ్చినా గంగాధరం లెక్క చెయ్యలేదు. కానీ పరిస్థితులు అనుకూలించక చివరికి తల్లితో కలిసి తన మకాం కాకినాడకి మార్చాడు. అక్కడ అతనికి ఒక కొత్త వృత్తి దొరికింది.
అందరిళ్లకీ కావడితో నీళ్లు మోయటం. సంపాదనతో పాటు అతనికి జూదం, స్త్రీలోలత్వం అబ్బాయి. శనిదానాలు పట్టటం, నీచకార్యాలకి సిద్ధపడటం వరకు అతని బ్రతుకు దిగజారింది. ఎన్నో అరిష్టాలు గడిచి చివరికి అతనికి వివాహం జరిగింది. సింగమ్మకు పదమూడవ ఏట, గంగాధరం యాభై మూడవ ఏట సంసారం మళ్లీ మందపల్లిలో ఆరంభమైంది. వారి పుత్రుడే గణపతి. గణపతికి తండ్రి తాతల తిండి పిచ్చి, అనాకారిత్వంతో పాటు మరిన్ని అవలక్షణాలు ఉన్నాయి. గణపతికి చిన్నతనంలోనే తండ్రి మరణించాడు. తల్లి సింగమ్మ గణపతితో అన్నగారింట చేరింది. మేనమామ ఇంటి పంచన, తల్లి గారాబం నీడన గణపతి చిన్నతనం నుంచి చెయ్యని వెధవ పని లేదు. ఊరంతా అల్లరి, దొంగతనాలు, చుట్టలు కాల్చే వ్యసనం. పెద్దయ్యాక అతనిలో మార్పు లేదు సరికదా, అతని వికృత చేష్టలకు అంతే లేదు. అతనికి అంతగా చదువు రాలేదు. పైగా వితండవాదం, విచిత్రమైన కోరికలు. గుర్రమెక్కి తిరగాలన్న సరదా ఏదో రకంగా తీరినా గణపతి సంతృప్తి చెందలేదు. గుర్రమెక్కి నిరంతరం తిరిగే అవకాశం లేదు కాబట్టి ఆ స్థానే గాడిదనెక్కి తిరగాలని నిర్ణయించుకుంటాడు. ఎక్కి తిరగడానికి గుర్రానికి గాడిదకి పెద్ద తేడా లేదని, గాడిదే మరింత మేలన్న చిత్రమైన వాదనతో తన పనులని సమర్థించుకుంటాడు. వసుదేవుడు ఆపదలో గాడిద కాళ్లు పట్టుకున్నాడు గాని గుర్రం కాళ్లు పట్టుకోలేదని, అందువల్ల గాడిదే గుర్రం కన్నా గొప్ప అని వాదిస్తాడు. అతని గాడిద సవారీ ఓ ప్రహసనం. ఇలాగే అతని జీవితమంతా మొండితనం, మూర్ఖత్వం, అతి తెలివితేటల విచిత్ర సమ్మేళనం. గణపతి జీవనయానంలో రకరకాల అవతారాలున్నాయి. తండ్రి తల్లి చచ్చిపోయారని, వారి దహన కార్యాలకి డబ్బు కావాలని అడుక్కోవటం, తద్దిన భోక్తగా కొన్నాళ్ళు నాటకాలలో వేషాలు, వంట బ్రాహ్మడిగా కుదరటం, ఇలా ఎన్ని చేసినా నిలకడ అతని స్వభావం కాదు. తప్పుడు దారి తొక్కిందే తొక్కందే అతని మనసు నిలవదు. అతని అన్ని అవతారాల్లోకి కొంచెం గౌరవమైంది మాస్టారి అవతారం. అప్పుడు కూడా అతని అకృత్యాలకి అంతులేదు. చింతబరికలతో పిల్లల్ని బాది భయపెట్టి నోరు మూయించటమే అతను చెప్పే చదువు. భయానికి దెబ్బలు తప్పించుకోవటానికి పిల్లలు లంచాలు తెచ్చి ఇవ్వటం, వాటి కోసం వారు అక్కడా ఇక్కడా దొంగతనాలు చేయటం అతని చదువు మిగిల్చిన ఫలితం. ఇటువంటి గణపతికి పెళ్లి చేయాలన్నది అతని తల్లి కోరిక. ఎన్ని అడ్డదారులు దొక్కినా ఫలితం దక్కలేదు. చివరికి గణపతి తల్లిని బండబూతులు తిట్టడమే కాక చావ చితక తన్నే స్థితికి చేరటం పరాకాష్ట.
గణపతి పెళ్లి కూడా ఈ నవలలో ఓ ప్రహసనం. చివరికి చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు గణపతి పెళ్లి నేరం నుంచి పారిపోయి ఇప్పటి వరకు కనిపించకపోవటం ముగింపు. పాపయ్య కన్నా గంగాధరం అవలక్షణాలు ఎక్కువ, వారిద్దరికన్నా గణపతి అవలక్షణాలు మరింత ఎక్కువ. బ్రాహ్మణ జీవితంలోని ఓ వర్గం, ముఖ్యంగా సంపాదన అవకాశాలు క్షీణిస్తున్న వర్గంలో దిగజారుడుతనాన్ని చిలకమర్తి వారు గణపతి నవలలో చూపించారు. శుచికి, పద్ధతికి, సత్కర్మలకి, మంచి అలవాట్లకి, ఆహార నియమాలకి పేరొందిన బ్రాహ్మణ జీవన విధానంలో చొరబడిన అలసత్వం, తిండి యావ, దుర్లక్షణాలన్నింటినీ ఎద్దేవా చేయటానికే ఈ మూడు పాత్రలని ఇలా తీర్చిదిద్దటం జరిగిందనిపిస్తుంది. అటువంటి జీవన విధానం అంతిమ ఫలితం అన్ని రకాలుగా తుడిచిపెట్టుకుపోవటమే అన్నట్టు గణపతి నిష్క్రమణ ద్వారా చూపించటం జరిగింది. హాస్య దృష్టి, అధిక్షేపణలతో పాటు ఈ నవలలో చిలకమర్తి వారు తమకి నచ్చని అంశాలని పరోక్షంగా ఎత్తి చూపటం కనిపిస్తుంది. అలాగే నచ్చిన అంశాలని చెప్పటమూ కనిపిస్తుంది. రెండవ ప్రకరణం ఆరంభంలో ఆహాహా, మన దేశమునందు జీవన చరిత్రములు లేని లోపమిప్పుడు కనపడుచున్నది. ఇప్పటికీ మనకి సరైన జీవిత రచనలు, బయోగ్రఫీ లేని కొరత ఉంది. ఎందరెందరో మహానుభావుల చరిత్రలు కాలగర్భంలో కలిసిపోయాయి. అప్పటి రచనా విధానంలోని భావుకత్వాన్ని ఉద్దేశించి వెన్నెలలు, చందమామలు, తామర పువ్వులు, కలువ పువ్వులు, హంసలు లాంటి అతిశయోక్తులతో రచనా కాలక్షేపం చేస్తున్నారన్న విసురు ఉంది. హిందూ దేశమున అనేక భాషలున్నను నందులోననేకములు సంస్కృతములే మాతృకత గ్రహించినను నాంధ్ర భాష వలె నవి సర్వ విషయముల సంస్కృతము ననుకరింపలేకపోయినవి. అక్షరమాల దగ్గర నుండి తెలుగు భాష సంస్కృత శబ్దములను స్వచ్ఛముగా నిర్దుష్టముగా నుచ్చరించగలరు. ఇలా పలుచోట్ల సాహిత్య, భాష, సాంఘిక విషయాల పట్ల తన నిక్కచ్చి అభిప్రాయాలను చిలకమర్తివారు తెలియజేశారు. గణపతి నవలగా ఎంత ప్రశస్తి పొందిందో ఆకాశవాణి విజయవాడ కేంద్రం ద్వారా శబ్దనాటకంగా ఎన్నోసార్లు ప్రసారమై అంతకు మించిన ప్రాచుర్యం పొందింది. శ్రీ రఘురామ చారు తులసీదళ ధామ అన్న పద్యానికి గణపతి చారు, చారులో తులసీదళాలు అని ఇచ్చిన వివరణ రేడియోలో విన్నప్పుడు శ్రోతలు కడుపు పగిలేలా నవ్వేవారు.
ఇప్పటి కాలానికి గ్రాంధిక భాష గణపతి నవల అంతగా ఆసక్తి కలిగించకపోయినా అప్పటి జీవితాన్ని, ఆయా ప్రాంతాల విశేషాలని తెలుసుకోవటానికైనా గణపతి తప్పక చదవదగ్గ నవల. వ్యాధి, మనోవ్యాధి, భయము పీడించేటప్పుడు మనుషులకి సాధారణంగా నిద్ర పట్టదు లాంటి జీవిత సత్యాలెన్నో ఉన్నాయి గణపతిలో. అదండి సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి గణపతి నవలపై రాసిన నవలా హృదయపు శీర్షిక. ఈ శీర్షిక జనవరి రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో తెలుగునాడి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఈ శీర్షికను కథాభారతి శ్రోతల కోసం అనుమతించిన రచయిత శ్రీ వి రాజారామ్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈనాటి కథ నవలా హృదయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే వారం మరో నవలా హృదయం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.